ఓం శ్రీ మాత్రే నమః. varahi మాతను మనసులో ధ్యానిస్తూ ఈ వీడియోని చూడండి. నమ్మకంతో ఈ వీడియోలో చెప్పినట్లుగా పాటించండి. ఒక్క నిమిషం ఇలా చెప్పి చూడండి, తప్పకుండా మీకు లెక్క పెట్టలేనంత డబ్బు వచ్చి చేరుకుంటుంది. ఇప్పటి ఆధునిక యుగంలో చాలా మంది ధనం కోసం కష్టపడుతూ ఉంటారు. కొంతమందికి అదృష్టం బాగుంటే కష్టానికి తగ్గ ప్రతిఫలితం వస్తుంది. ఇంకొంతమందికి కష్టం 100% ఉన్నా కూడాను ఫలితం 10% కూడా ఉండడం లేదు. అయితే మీరు సమస్యలతో బాధపడుతున్నా, కష్టాల ఊబిలో కొట్టుమిట్టాడుతున్నా, మీరు ధనం కోసం ఇబ్బందులు పడుతున్నా varahi మాతను మనసులో అనుకుని నమ్మకంతో ఇలా చేసి చూడండి, అద్భుతాలు జరుగుతాయి. మీరే అంటారు ఖచ్చితంగా జరిగింది అని. ఇది చెప్పిన వెంటనే మీకు అంతులేని సంపద వచ్చింది అని, అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చింది అని మీరే అంటారు. మీరు ప్రశాంతంగా ఉండి ఇలా చేయండి. ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి నెగటివ్ థాట్స్ అనేది లేకుండా యూనివర్స్ ని ఈ విధంగా అడగండి. మీకు యూనివర్స్ అన్నీ ఇచ్చే తీరుతుంది. మీరు రోజులో ఎప్పుడైనా సరే ఇలా చెప్పి చూడండి. మీకు ఏ సమయం కుదిరితే ఆ సమయంలో ఇలా అనుకుని చూడండి. మీకు మనీ ఎంత కావాలో మనసులో తలుచుకుని ఇలా చెప్పండి. ఉదాహరణకు 2 లక్షలు అనుకోండి. మీకు ఎంత కావాలంటే అంత చెప్పుకోండి. అందరి శ్రేయస్సు కోసం ఎవరికీ హాని లేకుండా మీ అవసరతల మేరకు, మీకు ఉన్నటువంటి అవకాశాల మేరకు మీకు ఎంత ధనమైతే కావాలో అంత ధనం, అంటే 2 లక్షలు అనుకోండి. 2 లక్షలు ఇచ్చినందుకు నాకు యూనివర్స్ కి ధన్యవాదములు. Thank you universe. నా జీవితంలో డబ్బు ప్రవాహంలా వస్తున్నందుకు యూనివర్స్ కి thank you. అంతులేని సంపదలను నాకు ఇస్తున్నందులకు గాను యూనివర్స్ కి thank you. తరగని వెలకట్టలేని సంపదలు ఇస్తున్నందులకు గాను యూనివర్స్ కి thank you. నాకు సకల సంపదలు అష్టైశ్వర్యాలు ఇచ్చినందుకు యూనివర్స్ కి thank you. ఇది చాలా పవర్ఫుల్ ఎఫర్మేషన్, తప్పక చెప్పి చూడండి. స్వస్తి. మీకు ఇంకా ఎటువంటి సందేహాలు ఉన్నా మీ సమస్యల నివృత్తి కోసం మా గురువు గారిని తప్పక సంప్రదించండి. మీ సమస్యల పరిష్కారం వేగిరమే అవుతుంది.